Hello, hi, welcome to Hema Sarees World. So ఇవాళ అన్ని శారీస్, అన్ని జార్జెట్ శారీస్ అన్ని మీద కూడా ఆఫర్ ఉందండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి మన WhatsApp number nine three eight one four five three four three five. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అన్నీ కూడా మంచి కలెక్షన్ ఉంది జార్జెట్స్లో. ఇంతకుముందు కొంచెం ప్రైస్ హై అనిపించి తీసుకోలేని వాళ్ళందరూ కూడా ఈ ఆఫర్ని మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. మంచి ఆఫర్ అనమాట. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి మన వీడియోస్ అనేది. ఎందుకంటే మీకు కాకపోతే ఇంకొకరికి యూజ్ అవుతుంది కదా. అలా మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకొంతమందికి యూజ్ అవ్వచ్చు మన వీడియో అనేది. సో లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి చూడండి. మంచి ఆఫర్, మంచి ఆఫర్ అంటే మంచి ఆఫర్స్ ఇస్తున్నాను ఈరోజు. ఆషాఢం ఆఫర్ అనుకోవచ్చు, బోనాలు ఆషాఢం ఆఫర్ అనమాట. మిస్ చేసుకోకండి. లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు లైక్ చేసి చూడండి. లైక్ చేసి చూస్తే ఇంకొంతమందికి సజెషన్లో వెళ్తుంది. శారీ క్లారిటీ కనిపిస్తుందా లేదా ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా నాకు ఒక్కసారి ఇన్ఫామ్ చేస్తే స్టార్ట్ చేస్తాను వీడియో అనేది. శారీ కలెక్షన్ అనేది చూపించడం స్టార్ట్ చేస్తాను. మంచి శారీస్ అన్నమాట అన్నీ కూడా. పార్టీ వేర్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు. ప్రీషశ్రీ గారు, సిరిపురం గారు ఫస్ట్ లైక్, శ్రీ విద్యారాణి గారు second like, L M N fashions hi అండి. ప్రీషాశ్రీ గారు డిన్నర్ చేసారా? చేశానండి. క్లియర్గా లేదా అండి వీడియో?